నా పేరు యాదవ్ నేను అర్ధగిరి బసవన్నగూఢ మున్సిపల్ యూనివర్ట్ స్కూల్లో పనిచేస్తున్నాను నేను రెండు సంవత్సరాల కిందట ఎస్కే ఆర్టిస్ట్ కాలనీ డెడ్ అండ్ సింహపూర్ దగ్గర ఈ లక్ష్మీ స్టేట్లో ఇల్లు కట్టించడం జరిగింది మేము ఆదివారం మధ్యాహ్నము మా మామగారికి బాగలేనందువల్ల డౌన్కి వెళ్ళినాము మేము మూడు రోజులు సెలవు పెట్టి వెళితే నిన్న బుధవారం సాయంత్రం ఐదు గంటల టైంలో వచ్చి చూస్తే మొత్తం డోర్స్ క్లో క్లోజ్ చేసి లాక్ పగలగొట్టి దొంగలు పడడం జరిగింది మేము వెంటనే గ్రహించింది ఏమంటే దాదాపుగా పిల్లల ఉండిలో పదహైదు వేలు క్యాసు ఒక టేబుల్ డ్రాలో ఒక లక్ష నలభై వేలు అమ్మవి చీరల్లో ఉన్న ఇరవై వేలు ఒక మూడు తొలాలు డైలీ యూజ్ కమ్మలు రెండు జతలు పోయినాయి పిండి వస్తువులు దాదాపుగా కేజీ ఉన్న అవి ఏం టచ్ చేయలేదు అవి ఎలానే ఉన్నాయి వెంటనే ఈ విషయాన్ని టూ టౌన్ సిఐ గారికి తెలియజేస్తే బుధవారం నైట్ సాయంత్రం ఏడు గంటల సమయంలో సార్ గారు గురువారము పంపించి ఇప్పుడే చెక్ చేయడం జరిగింది ఈ విషయాలు అంటే ఈ ఐటమ్స్ పోయినాయని తెలియజేస్తూ చెప్తున్నాను సార్ నా పేరు వీరచంద్ర యాదవ్ అర్ధగిరి బస్వన్న స్కూల్లో టీచరు మా మేడం కూడా టీచరే నాగనాథన స్కూల్లో పనిచేస్తుంది ఎవరి మీద మాకు ఎవరి మీద అనుమానం లేదు సార్లో ఏమైనా సీసీటీవీలో ఒక వ్యక్తి ఏ విధంగా జరిగిందంటే ముప్పై ఒకటి తేదీ అంటే అర్ధరాత్రి ఒకటి ఐదు నిమిషాలకు మా ఇంటి కాంపౌండ్ దాటి ఒక వ్యక్తి ఇంట్లోకి డోర్ పగలగొట్టి వెళ్ళాడు అతను దాదాపుగా మన ఇంట్లో ఇరవై నిమిషాలు సీసీ కెమెరాలో అందుబాటులో ఉన్నాడు ఆయన యొక్క కవలికలు ఫేస్ కూడా బాగా క్లారిటీగా ఉంది ఒకటి ఇరవై తర్వాత తూర్పు దిక్కున వాకిల ద్వారా పక్కన ఉన్న సీసీ కెమెరాను క్లోజ్ చేసి దాదాపుగా ఆయన ఒక గంట గంటన్నరసేపు సేపు ఇల్లును బొందరగా చేసి డబ్బును బంగారాన్ని తీసుకెళ్ళి వెళ్ళాడు మేము అదే వెళ్ళాం సార్ మా మామకు బాగా వల్ల అమ్మ నేను మా భార్య దాదాపుగా ఎనిమిది రోజులు పెట్టి ముందు వెళ్ళి ఉంటే మేము ఆదివారం మా అమ్మ ఇద్దరు పిల్లలు ఉంటే మేము మా మామని చూడడానికి రెండు రోజులు సెలవుబెట్టి వెళ్ళినాము వచ్చి చూసిన వెంటనే ఈ సంఘటన జరిగింది